ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ ఇరవై ఆరు బుధవారం రోజున దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగే శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున సాయంత్రం కల్లా మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ జరగబోతుంది అనమాట. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే మేము చెప్తున్నాను క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ రాశి వారి గురించి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా కష్టాలను, బాధలను ఎక్కువగా పంచుకోవడానికి వీరు ఎవరైనా కానీ స్నేహితులు దొరికితే బాగుండని చెప్పి అనుకుంటుంటారనమాట. అంటే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా చాకచక్యంగా ఆలోచించి తెలివైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారండి. అలాగే గొప్ప రహస్య స్వభావులని కూడా చెప్పుకోవచ్చు. మనసులో ఉన్నది ఎంత సులభంగా బయటకు పెట్టరనమాట. అంతేకాకుండా ఇతరులతో ఎప్పుడు కూడా పంచుకున్నటువంటి రహస్యాలను గోప్యంగా ఉంచుతారు. అందుకే వీరిని కూడా చాలా సమాచార సేకరణకు సంబంధించినటువంటి గొప్ప విజయవంతులుగా పిలుస్తుంటారు. ఇక వీరి దగ్గర కష్టం చెప్పడం అనేది ఎవరికైనా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇతరుల మాటలు, నిజాలను వీరు చాలా తేలికగా గ్రహిస్తారు. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి రేపటి రోజున గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి కలయిక కారణంగా ఈ రాశి వారికి ధనయోగం అనేది విపరీతంగా కలగబోతుంది. అలాగే అదృష్ట యోగం వలన వీరికి కొన్ని భూమి స్థలాలు, ఇంటి స్థలాలు పెద్ద రూపంలోగా పెద్ద లాభం అనేది కలగబోతుంది. ఇక కేవలం ఆస్తి పెరుగుదలకి ఇప్పటికున్నటువంటి మీ ఆస్తి విలువ అనూహ్యంగా పెరగడం వలన పెరగడం కూడా జరుగుతుందన్నమాట. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పాద ఆస్తులకు అమ్మకాలకు పెట్టిన వారికి యోగం అనేది ఒక గొప్ప వరంగా పనిచేస్తుంది. ఇక ఈ సమయాన్ని డబ్బు దాచడానికి, కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టడానికి కూడా సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి అదృష్టం అనేది స్వయంగా వెతుక్కుంటూ మీ గుమ్మం వద్దకు రాబోతుందని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి ఆస్తి వివాదాలు, తగాదాలు ఈ సమయంలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పెద్దల జోక్యంతో కానీ నమ్మకమైనటువంటి కొంతమంది మధ్యవర్తుల సలహాలు, సూచనలతో ఆస్తి వివాదాలు శాశ్వతంగా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎంతగానో ఆశించినటువంటి ఇల్లు, పొలాలు, వాటి యొక్క స్థలాలు, వాటి స్థిరాస్తులు తప్పకుండా ఈ రాశి వారికి దక్కబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఈ రాశి వారికి వీరి యొక్క సొంత బంధువులలోనే ఆస్తి సమస్యలు, విభేదాలు తలెత్తడం జరుగుతుంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో ఎంతకాలంగా సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో తప్పకుండా శుభవార్తలు అయితే వింటారనమాట. అంతేకాకుండా ఆస్తి పరంగా పట్టబోయేటువంటి ఈ యొక్క అదృష్ట యోగం అనేది వీరి యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కొన్నిటి పరిష్కారాలు లభించేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ రాశి వారు కేవలం ఆస్తి లాభమే కాకుండా ఇంట్లో కూడా వృత్తిపరమైనటువంటి రంగంలో కొత్త శ్రేయస్సు అనేది జరగబోతుందన్నమాట. ఇక వీరు చేసే ప్రయత్నం కూడా ఈరోజు సక్సెస్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాగ పెట్టేటటువంటి చిన్న చిన్న పెట్టుబడులు కానీ మంచిగా పెద్దగా ఆర్థిక లాభాలను గడించేలాగా ఒక కొన్ని లాభాల పాటు పట్టబోతున్నాయి. అంటే ఏదో ఒక విధంగా మంచి లాభం అయితే వస్తుంది. అన్ని రకాలుగా మీకైతే సానుకూలమైనటువంటి మార్పులు ఈరోజు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. విజయాలను అందుకుంటారు. ఇలా కొన్ని ఏళ్ళ సంవత్సరాలు రాశి వారి జీవితం సెటిల్ అవ్వడం ఖాయమని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆర్థిక పరంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. రేపటి రోజున డబ్బు అనేది ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా చేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి నుంచి మొదలుకొని వీరి యొక్క గొప్ప అవకాశాలు కూడా వీరి ముందుకు రాబోతున్నాయి. దీంతో వేరే ప్రయత్నం చేసిన కొన్ని సానుకూలమైన గొప్ప ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరు ఏ చిన్న పని చేసిన విజయలక్ష్మి వీరిని వరిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సమాచారం లభించడం ద్వారా వీరు చెప్పేటటువంటి ఏ పనైనా సరే సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరికి ఆకస్మిక ధనలాభాలు పొందేటువంటి అవకాశ యోగాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మీరు ధనలక్ష్మీదేవి యొక్క పూజను చేసుకోవడం చాలా సానుకూలమైనటువంటి మార్పులు అయితే మీకు ఫలితాలను అయితే ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా కెరియర్లో అద్భుతమైనటువంటి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, ఆలోచనలు అన్వేషించడానికి పాత ఆస్తి వివాదాలను పూర్తిగా జరుగుతున్నాయి అన్నమాట. తెలివైన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం వల్ల మీకు మరింత ఎక్కువగా ఆర్థికంగా మీరు అనేక అనేది లాభం అనేది చేకూరుతుందండి. చాలా మంచి లాభాలను మీరు రేపటి రోజున చూడబోతున్నారనమాట. ఈ యొక్క రాశి వారి జీవితంలో అనేక అను అనేక మార్పులను మీరు రేపటి రోజున కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా, ఆస్తి పరంగా మీరు పొందాలనుకున్నటువంటి ఆస్తి పాస్తులు మీకు దక్కేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఆదాయానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదండి. కానీ అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రమే ఎక్కువగా చేస్తుంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త కంట్రోల్గా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే వృత్తి ఉద్యోగాలలో వీరికి అప్రమత్తంగా ధనలాభం అనేది ఈరోజు కలుగుతుంది. అలాగే వీరి యొక్క వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు, వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా పెద్ద పెద్ద లాభాలను అయితే పొందుతారు. అలాగే ప్రయాణాల వల్ల కూడా వీరికి ప్రయోజనాలు ఉంటాయండి. ముఖ్యమైనటువంటి కొంతమంది వ్యక్తులతో సన్నిహితమైనటువంటి బంధాలు ఎక్కువగా ఏర్పడతాయి అన్నమాట. అలాగే వీరికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం వీరు చేస్తారు. అలాగే వారి సంతాన వృద్ధిలోకి వస్తుందన్నమాట. అలా అదేవిధంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలకు ఆశించినటువంటి పరిష్కారం లభించి కొత్తగా ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు సంబంధించినటువంటి ప్రయత్నాలు ప్రారంభించడానికి రోజు చాలా అనుకూలమైనట్టుగా ఉంటుంది. ఇక శత్రువులు కూడా మిత్రులుగా మారి వీరికి అండగా నిలబడేటువంటి అద్భుతమైన అవకాశం ఈరోజు. రాబడి మార్గాలు అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు వీరి యొక్క జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు వీరు తీసుకున్న తద్వారా మీకు విజయం అనేది లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి అన్నమాట. రావాల్సినటువంటి పాత సొమ్ము సకాలంలో మీకు చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే దైవ కార్యాలకు కూడా హాజరవుతారు. ఇంట బయట కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ వీరు చేపట్టినటువంటి పనులన్నీ విజయవంతంగా ఈరోజు మీకు సాయంత్రానికి పూర్తి చేస్తారు. ఇక నిరుద్యోగుల అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. మిత్రుల మీ మాటకు విలువ, గౌరవం రెట్టింపు అవుతుందన్నమాట. అలాగే మీ మనసులో కోరికలు కూడా ఈరోజు నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. సన్నిహితులతో ఏదైనా కానీ ఒక విషయం ఉంటే చెప్పుకొని అది వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు పాటించినట్లయితే జయం లభిస్తుంది. ఆరోగ్యం కూడా పర్వాలేదని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులకు పట్టుదలతో పూర్తి చేస్తారనమాట. ఇంట బయట బాగా ఒత్తిడి ఉన్నా కానీ అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలగా కొనసాగిస్తారండి. అయితే ప్రయాణాల్లో ఆహార నియమాల్లో జాగ్రత్తలు వహించడం చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేనటువంటి పరిస్థితి ఈరోజు మీకు ఏర్పడబోతుంది. అలాగే మీరు తలపెట్టినటువంటి పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారండి. అలాగే రియల్ ఎస్టేట్ వారికి వ్యాపార, రాజకీయ, ఇతర ఇతర బిజినెస్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉన్నటువంటి వాతావరణం మీద కనిపిస్తుందన్నమాట. కుటుంబ సంబంధమైనటువంటి వివాదాలు కూడా బాగా ఉంటాయండి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇకపోతే ఈ రాశి వారికి కలిగినటువంటి కొద్ది వ్యక్తుల జీవితంలో ఎదురుపడే అతిపెద్ద Big ట్విస్ట్ అంటే గురించి తెలుసుకుందాం. అదేంటంటే మీ భార్య తరపున ఏదైనా ఆస్తి విషయంలో మీకు అంటే రావాల్సి ఏదైనా ఉందంటే ఈ ఆస్తి శుభ సమయంలో ఆస్తి అనేది హఠాత్తుగా మీ చేతిలోకి రావడం జరుగుతుందన్నమాట. తద్వారా మీ కలలో ఊహించినటువంటి పెద్ద మార్పులు, ఒక Big ట్విస్ట్ అనమాట మీ జీవితంలో ఈ రోజున చూస్తారు. అసలు ఏ విధంగా జరిగింది, మీ సాధ్యమా, మీరు అసలు ఊహించి ఉండరండి. ఈ విధంగా అదృష్టం అనేది మిమ్మల్ని పలకరించబోతుందండి. ఇక మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆ డబ్బు రాదని చెప్పి మీరు అనుకొని ఎప్పుడైతే వదిలేసుకున్నా కూడా కోర్టుల ద్వారా ఆస్తి మీ పేరుకి వస్తుందని చెప్తున్నాను. ఆ ట్విస్ట్ అనేది మీకు లైఫ్లో పూర్తిగా చేంజ్ అవుతుంది. ఈ ధనలాభంతో మీరు మరింత ధనాన్ని కూడబెట్టి వాటిని మరింతగా పెట్టుబడులు పెడతారనమాట. మొదట్లో కాస్త నష్టాలు వచ్చినప్పటికీ కూడా మీకు అనిపించిన తర్వాత చక్కటి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు అనుకున్నటువంటి డబ్బుకు రెండింతలు ఎక్కువగా ధనాన్ని పొందుతారండి. ఇక ఈ రాశి వారు తమ జీవితంలో వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల నుంచి ఫలితాలు అయితే సాధించడానికి, జాతకరీత్యా మీకు ఏదైతే దుష్ప్రభావాలు ఉన్నాయో అవి తొలగించడానికి కూడా కొన్ని పరిహారాలు తప్పకుండా పాటిస్తే ఆ పరిహారాలను పాటించిన తర్వాత మీ జీవితంలో మరింత శుభప్రదంగా ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధించడం, లక్ష్మీదేవి పూజలు చేయడం వలన సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. గత కొన్నేళ్ళగా మీరు పడుతున్నటువంటి ఆర్థిక ప్రారంభమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా బయటపడాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి. అలాగే లక్ష్మీ పూజలు చేయడం వల్ల కూడా సమస్యల నుంచి తప్పించుకుంటారు. అలాగే మీకు ఎరుపు రంగు రుమాలు ఉపయోగించటం కూడా మీకు మంచిది. ఎందుకంటే మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి. ఇంకా మీరు ఏదైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించుకొని బయటకు వెళ్ళండి. మీకు అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయండి. ఇక ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, అలాగే ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క పాదాలు తాకి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవడం, మీ అన్ని చేసుకోవడం వల్ల మీ యొక్క జీవితంలో మరింత ఎక్కువగా శుభ ఫలితాలు అయితే పొందినట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అలాగే మీ వ్యక్తిత్వాన్ని కూడా టార్గెట్ చేస్తారు. మీ పైన అనేక విధాలుగా కూడా మాట్లాడేందుకు కూడా పరిస్థితులు ముఖ్యంగా ముందుకు వస్తాయి. అయితే ప్రధానంగా దీని వలన మీకు కొన్ని నష్టాలు అయితే ఉంటాయి. మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. సంబంధం దూరం కావడం, మీ యొక్క ప్రతిష్టకు చిన్న దెబ్బ కలగడం, మీలో చిరాకు, అలాగే మీరు ముఖ్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం విషయంలో కొంచెం ఆలస్యము, కొన్ని పనులలో మీకు వాయిదా వేయడము, అలాంటి పరిస్థితులు కూడా ఈ రోజున ప్రధానంగా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ లాభం కూడా ఉంటుంది. చిన్నదే అయినా కూడా మీకు కొంత లాభాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. అదేంటంటే ఈ యొక్క వ్యక్తి ఎవరన్నది మీరు గుర్తిస్తారు. మీకు నిజంగా ఎవరిని దూరంగా ఉంచాలో క్లియర్గా కూడా అర్థమవుతుంది. మరి ప్రధానంగా ఉదయం సాధారణంగా చిన్న టెన్షన్ ఉంటుంది. మధ్యాహ్నం పనులు ఒత్తిడి, అలసట ఉంటుంది. సాయంత్రం కొంచెం గందరగోళం, రాత్రికి మనసు ప్రశాంతం కానీ ఆలోచన మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది, ఇలాంటి కొన్ని కొన్ని ఆలోచనలు మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మరి ప్రధానంగా ఈరోజు ఈ సమస్యల నుంచి తప్పించుకోవడానికి జాగ్రత్త కూడా కొన్ని పాటించడం చాలా మంచిది. ఆ జాగ్రత్తలు ఏమిటి అంటే ఎవరితోనైనా కూడా మీరు వాదన పడవద్దు. వీలైనంత వరకు చాలా ప్రశాంతంగా ఉండండి. వెంటనే రియాక్ట్ అవ్వకండి. మీ మాటల్లో తక్కువగా పని ఎక్కువగా ఉండాలి. అలాగే బలహీనత చూపించకూడదు. అవసరం లేని ప్రతి సంభాషణకు మీరు దూరంగా ఉండడం మరింత మంచిది. అయితే ఈ రాశివారు ఎవరైనా సరే టార్గెట్ చేస్తే బాధపడతారు, కానీ చివరికి మాత్రం విజయం మీదే అవుతుంది. ఈరోజు ఒక మాట్లాడిన మాటలు మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ కూడా ఈ సంఘటన మీకు పెద్ద నిజం చెబుతుంది అన్న విషయం గమనించాలి. ఎవరు మీ వాళ్ళు ఎవరు కాదు, ఎవరు మీ ఎదుగుదలను భరించలేరు, ఎవరు మీ యొక్క విజయాన్ని తట్టుకోలేరు. ఈ ఒక్క రోజు మీకు స్పష్టంగా తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మీ యొక్క స్వభావం కూడా మీకు సమస్యను జయిస్తుంది. ఈ విధంగానైతే మీకు ఈరోజు మీకు ప్రధానంగా కొందరు టార్గెట్ చేసే వ్యక్తులు కనబడడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కానీ వారి వల్ల పెద్ద స్థాయి నష్టం అనేది మీకు ఏమాత్రం కూడా ఉండదు. కానీ ఎంతైనా కూడా మీరు ఈరోజు ప్రధానంగా శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. శివాలయంలోని మరి ఒక దీపం వెలిగించి మరి వచ్చే సమస్యలు రాకుండా కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దీపం వెలిగించడం మంచిది. ప్రధానంగా మీ రహస్యాలు లేదా మీరు చేసిన కొన్ని ముఖ్యమైన పనులు అందరితో చెప్పుకోవద్దు. చాలా వరకు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తేనే ఈరోజు మీకు ఏ విధంగానైనా కూడా పూర్తిగా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఈ రాశి వ్యక్తులకు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.